హలో, నేను మిస్సెస్ రావు. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ డోజును అమలు చేస్తున్నాడు. డోజుకు మరింత పవర్స్ ఇచ్చేస్తున్నారు. ఇది భారతదేశంలో ఉన్నటువంటి ప్రభుత్వ ఉద్యోగులని కలవరపెడుతుంది. ప్రత్యేకించి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఉండేటువంటి ప్రభుత్వ ఉద్యోగుల్ని నిద్ర లేకుండా చేస్తుంది. దానికి కారణం ఏంటంటే, భారత్ అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం, అమెరికా అభివృద్ధి చెందినటువంటి దేశం. అందుకే ఆ దేశం నుంచి మిగతా దేశాలు అక్కడ ఉన్నటువంటి విధానాల్ని అమలు చేస్తూ ఉంటాయి, తెచ్చుకుంటూ ఉంటాయి, పరిశీలిస్తూ ఉంటాయి, అధ్యయనం చేస్తూ ఉంటాయి. మరి ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు ట్రంప్ డిపార్ట్మెంట్ ఆఫ్ ఎఫిషియన్సీ అనేటువంటి దాన్ని డోజ్ని తయారు చేసి ఒక రూపకల్పన చేసి దానికి ఒక పవర్స్ ఇచ్చేసి ఆ దేశంలో ఉండేటువంటి ఉద్యోగుల్ని ఇంటికి పంపించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. దానికి కారణం ఏంటంటే, వస్తున్నటువంటి రెవెన్యూ కంటే కూడా ప్రభుత్వ ఉద్యోగులకు ఇచ్చేటువంటి జీతభత్యాలు ఎక్కువ అయిపోయాయి, వైట్ ఎలిఫెంట్ల మాదిరిగా మారారు. కాబట్టి అమెరికా దేశానికి భారంగా మారారు వీళ్ళు అని చెప్పి ఆయన డిపార్ట్మెంట్ ఆఫ్ గవర్నమెంట్ ఎఫిషియన్సీ అనేటువంటి దాన్ని డోజ్ని ఏర్పాటు చేసి ఉద్యోగులను తొలగింపజేయాలి, ఉద్యోగులను ఇంటికి పంపించాలనేటువంటి కార్యక్రమాన్ని యుద్ధ ప్రాతిపదికన చేస్తున్నారు. దాంట్లో భాగంగా నలభై వేల మంది ఉద్యోగులు ఇప్పటి వరకు ఉద్యోగాల్ని వదిలిపెట్టి రిజైన్ చేసి వెళ్ళిపోయారు అని చెప్పి తెలుస్తుంది. స్వచ్ఛందంగా ఉద్యోగాల ఉద్యోగాలను వదిలిపెట్టి వెళ్ళండి అని చెప్పి చెప్తుంది. సెప్టెంబర్ వరకు డెడ్ లైన్ ఇచ్చింది. ఈ సెప్టెంబర్ లోపల మీరు కనుక వెళ్తే బెనిఫిట్స్ ఇస్తాము, ఆ బెనిఫిట్స్ తీసుకుని వెళ్ళిపోండి అని చెప్పి అమెరికా ప్రభుత్వం చెప్తోంది. మరి అమెరికా లాంటి దేశమే వైట్ ఎలిఫెంట్ లాగా మారినటువంటి ప్రభుత్వ ఉద్యోగుల్ని తొలగిస్తూ ఉంటే అమెరికా ఆర్థిక పరిస్థితిని చక్కదిద్దుకునేదానికి మరి అభివృద్ధి చెందుతున్నటువంటి దేశాల జాబితాలో ఉన్నటువంటి భారతదేశం ఏం చేయాలి? డోజ్ లాంటి దాన్ని ఏర్పాటు చేసుకోవాలి కదా. ఇవాళ కాకపోతే రేపైనా ట్రంప్కి వచ్చినటువంటి ఆలోచన ఖచ్చితంగా వచ్చి తీరాల్సిందే. ఎందుకనంటే బడ్జెట్లో సింహభాగం ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీతభత్యాలకు వెళ్ళిపోతుంది. ప్రత్యేకించి తెలుగు రాష్ట్రాల్లో రూపాయికి తొంభై తొమ్మిది పైసలు ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలకు వెళ్ళిపోతుందని చెప్పి ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పినటువంటి మాట ఇండిపెండెన్స్ డే సందర్భంగా. మరి రెవెన్యూలో అంత పోర్షను ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలకు వెళ్ళిపోతూ ఉంటే అభివృద్ధి ఎలా జరుగుతుంది? మానవ వనరులు అభివృద్ధి జరగాలి కదా, మౌలిక వనరులు జ అభివృద్ధి జరగాలి కదా. మరి అవన్నీ జరగాలంటే ఉన్నటువంటి ఉద్యోగులకి జీతభత్యాలు క్రమబద్ధీకరించాలి.
పిఆర్సీ వేసి జీతాలు పెంచడం కాదు, పిఆర్సీ వేసి తగ్గించేటువంటి ఆలోచన కూడా చేయాలి. జనరల్గా పిఆర్సీ అనగానే జీతభత్యాలను పెంచడం అనేటువంటి మార్గంలోకి వెళ్ళిపోతూ ఉన్నారు. కానీ తగ్గించేటువంటి వెసులుబాటు కూడా దాంట్లో ఉంది. ఒకవేళ అభివృద్ధి రేటు తగ్గినప్పుడు తగ్గించుకోవాలి, పర్ క్యాపిటా తగ్గినప్పుడు తగ్గించుకోవాలి. కానీ ప్రభుత్వాలు ఏం చేస్తూ ఉన్నాయి? వృద్ధి రేటుకి పర్ క్యాపిటాకి సంబంధం లేకుండా పిఆర్సీలు వేసేసి ఉద్యోగులకి జీతభత్యాలు పెంచుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నారు. దాంతో రెవెన్యూలో major share ninety percent above జీతభత్యాలకు వెళ్ళిపోతుంది. ఫలితంగా రాష్ట్రాలు దివాళా తీస్తున్నాయి, దేశం దివాళా తీసేటువంటి పరిస్థితికి వచ్చింది. ఆల్రెడీ బడ్జెట్లో మనం చూసాం, యాభై లక్షల కోట్ల బడ్జెట్ పెడితే దాంట్లో అప్పులే ఉన్నాయి, ఎక్కువ భాగం అప్పులు తీసుకొస్తూ ఉన్నారు. దాదాపు ఒక బడ్జెట్ కన్నా ఎక్కువ తీసుకొచ్చినట్టు కనిపిస్తూ ఉంది. బడ్జెట్ మించినటువంటి అప్పులు భారతదేశానికి ఉన్నాయి. ఇక ఆంధ్రప్రదేశ్ పరిస్థితి అయితే మరింత దారుణంగా ఉంది. పది లక్షల కోట్ల రూపాయల అప్పుతోటి ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్, ఎనిమిది లక్షల కోట్ల రూపాయల అప్పుతోటి ఉన్నటువంటిది తెలంగాణ. మరి ఇలాంటి రాష్ట్రాల్లో మళ్ళీ సిపిఎస్ రద్దు చేయాలంటున్నారు. సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ కావాలంటున్నారు ఇదే ఉద్యోగులు. వెంకటరామరెడ్డి ఉద్యోగుల సంఘానికి సంబంధించినటువంటి నాయకుడు ఆంధ్రప్రదేశ్, ఆయన ఒకటో తారీఖు జీతాలు లేకపోతుంది ఇప్పుడున్నటువంటి చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఐదో తారీఖు ఇస్తున్నారు, ఒకటో తారీఖు ఎందుకు ఇవ్వట్లేదని చెప్పి అడుగుతున్నారు. మరి ఇదే వెంకటరామరెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు నెల మొత్తం ఇవ్వకపోయినా కానీ ఎప్పుడు క్వశ్చన్ చేయాల. పైగా జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ అధికారంలో తీసుకురావడానికి ఆయన ప్రచారం నిర్వహించారు. ఇక రెవెన్యూ ఉద్యోగుల సంఘానికి సంబంధించినటువంటి లీడరు బొప్పరాజు వెంకటేశ్వర్లు గారు, ఆయన నిన్నగాక మొన్న మాట్లాడుతున్నారు, పని భారం ఎక్కువైంది కాబట్టి మాకు పని భారం తగ్గించండి అని చెప్పి. రెవెన్యూ ఉద్యోగులు అనగానే, రెవెన్యూ శాఖ అనగానే గుర్తొచ్చేది కరప్షన్. హయ్యెస్ట్ కరప్షన్ దేంట్లోనే ఉందంటే రెవెన్యూలో. వాళ్ళకి పని భారం ఎక్కువైందని చెప్పి ఆయన చెప్తూ ఉన్నారు. పని భారం ఉండకూడదు, జీతాలు హయ్యెస్ట్ ఉండాలి, ఒకటో తారీఖు ఇవ్వాలి. ఎక్కడి నుంచి వస్తాయి డబ్బులు? ఎక్కడి నుంచి వస్తుంది రెవెన్యూ? ప్రజల నుంచి ముక్కు పిండి వసూలు చేస్తుంది ఈ ప్రభుత్వం, భారత ప్రభుత్వం కానీ లేదా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కానీ లేదా తెలంగాణ ప్రభుత్వం కానీ. ఎంత ముక్కుపిండి వసూలు చేసినప్పటికీ కూడా జీతభత్యాలకు సరిపోవట్లేదు వచ్చినటువంటి రెవెన్యూ. ఇలాంటి పరిస్థితుల్లో ఏం చేయాలి? డోజ్ లాంటిది అమెరికాలో లాగా ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందా లేదా అనే దాని మీద ఒక పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ జనవరి ఇరవై తారీఖున ప్రమాణ స్వీకారం చేశారు. మరుసటి రోజే డోజు యాక్టివేట్ అయింది. డోజ్ యాక్టివేట్ అయ్యి నలభై వేల మంది ఉద్యోగుల్ని, ప్రభుత్వ ఉద్యోగుల్ని ఇంటికి పంపించింది.
రెండు లక్షల మందిని టార్గెట్గా పెట్టుకుంది. రెండు లక్షల మంది ఉద్యోగస్తుల్ని ఇంటికి పంపిస్తే తప్ప అమెరికా ఆర్థిక పరిస్థితి బాగుపడదు, అమెరికా ప్రభుత్వం మీద ఉన్నటువంటి భారం తగ్గదు అనేటువంటి ఉద్దేశంతో ట్రంప్ వేగంగా అడుగులు ముందుకు వేస్తున్నారు. మరి అభివృద్ధి చెందినటువంటి అగ్రదేశంగా ఉన్నటువంటి అమెరికా ప్రభుత్వమే వైట్ ఎలిఫెంట్లుగా మారినటువంటి ప్రభుత్వ ఉద్యోగులను బరాయించలేక ఇంటికి పంపిస్తూ ఉంటే, మరి భారతదేశం లాంటి అప్పులు చేసేటువంటి దేశం మరి ప్రభుత్వ ఉద్యోగుల్ని ఇంటికి పంపించాల్సిన అవసరం ఉందా లేదా? వాళ్ళ జీతాలు తగ్గించాల్సిన అవసరం ఉందా లేదా? పైగా బడ్జెట్లో పన్నెండు లక్షల రూపాయల వరకు ట్యాక్స్ ఫ్రీ ఇచ్చారు. అంటే నెలకి లక్ష రూపాయలు సంపాదించేటువంటి వాళ్ళకి ట్యాక్స్ కట్టాల్సిన అవసరం లేదని చెప్పేసి భారత ప్రభుత్వం చెప్పింది. ఇది ఉద్యోగులకు పండగ చేసుకునేటువంటి బడ్జెట్. ఇలాంటి పోకడ కనుక పోతూ ఉంటే మరి భారతదేశం ఆర్థిక శక్తిగా కాదు, సంక్షోభంలోకి వెళ్ళేటువంటి అవకాశం ఉందని చెప్పి ఆర్థికవేత్తలు చెప్తున్నారు. అమెరికా లాంటి దేశం నిర్దాక్షిణ్యంగా కటువైనటువంటి కఠినమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటూ ఉంటే దాన్ని అనేక అంశాల్లో ఆదర్శంగా తీసుకుంటున్నటువంటి భారతదేశం ఉద్యోగుల్ని ఇంటికి పంపించడంలో డోజ్ లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయాలనేటువంటి ఆలోచన చేయట్లేదు. దాని పర్యవసానం భారతదేశం రాబోయేటువంటి రోజుల్లో ఇబ్బందుల్లో పడే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. మరి ట్రంప్ని అనుసరించాలా లేదా భారత ప్రభుత్వం, లేదా తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం? ఉద్యోగులు జీతాలు ఏవైతే ఉన్నాయో వాటిని క్రమబద్ధీకరించాల్సిన అవసరం ఉందా లేదా? పిఆర్సీ అంటే పెంచడమేనా, తగ్గించడం లేదా? రైట్స్ తప్ప బాధ్యతలు చాలామంది ఉద్యోగులకు తెలియట్లేదు. ఇలాంటి పరిస్థితుల్లో సంస్కరించడానికి డోజ్ అనేది అవసరమా లేదా భారతదేశానికి అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు. Thank you very much.